Congress ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బర్మా రామచంద్రం తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సంక్రాంతి పండుగకు రైతులకు రైతు భరోసా నిధులను ప్రభుత్వం జమ చేయనున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ పార్టీకి ప్రజల అండదండలు పుష్కలంగా ఉన్నాయని వెల్లడించారు. రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తామని ధీమా వ్యక్తం చేశారు.
గ్రామాలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పుడు మనం మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో ఓడిపోయినామని ఎలాంటి కూడా బాధపడే అవసరం లేదు. మనకు ముందు ముందు మన భవిష్యత్తు చాలా ముందుగా ఉన్నది. ఇప్పుడు రాబోయే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కూడా ప్రతి మన నారాయణపేట మండలంలో ఐదు ఎంపీటీ స్థానాలకు ఐదు ఎంపీటీసీలు గెలుచుకొని ఎంపీపీ కైవాసం చేసుకోవాలి. అదే జెడ్పీటీసీలు గెలిపించుకొని కూడా మన జిల్లాలో జెడ్పీ చైర్మన్ కూడా మనము కావాలని కోరుకుంటూ కోరుకుంటున్నాను. రైతులకు ముఖ్య గమనిక ఏమనగా అంటే యూరియా మందు బస్తాల కోసం చాలా వాళ్ళు వీళ్ళు చెప్తా ఉన్నారు. మందు బస్తాలకు కూడా ఎలాంటి బాధపడే అవసరం లేదు. ఫోను యాప్ ఇట్లా అవన్నీ ఏం లేకుండా మందు బస్తా ఇస్తా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు సంక్రాంతి పండుగ కూడా రైతులకు రైతు భరోసా రైతు భరోసా కూడా వేస్తాము సిద్ధంగా ఉన్నాడు. రైతు భరోసా ఇచ్చి మీ అందరికీ తోటి కూడా ఉండి ఎలక్షన్స్ కూడా చెప్తున్నారు. ఏంటంటే మున్సిపల్ ఎలక్షన్స్ పెట్టాలి, లేకపోతే వాళ్ళతో అయితే లేదు నామినేటు పోషిస్తాను ఓటు లేక అని చెప్తున్నారు. అవన్నీ ఎలాంటివి ఏం లేకుండా ఖర్చు లేకుండా చేస్తున్నది రేవంత్ అన్న పరిపాలన. దాని గురించి మీరు అందరూ ఆలోచించుకోవాలి. ఇప్పుడు కోఆపరేటివ్ బ్యాంకు నామినేట్ ఇస్తున్నాడు, ఒక్కొక్కరికి ఎంతో ఖర్చు అవుతుంది. ఖర్చుల గురించి కూడా కష్టపడ పెట్టకుండా నామినేట్ పోస్ట్ ఇవ్వడం చాలా మంచిది. అందరం చాలా మేము అందరము పురస్కరించుకొని దీనికి అందరం కలిసికట్టుగా పనిచేసుకొని పూజలాల్ కృష్ణ గారి నాయకత్వంలో అడుగుజాడల్లో నడుచుకుంటూ మేము అందరం ఉంటామని మా యొక్క ముఖ్య గమనిక.